మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది దేనికి గుర్తింపుగా అంటే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ప్రతి సంవత్సరం ఈ విద్యా దినోత్సవాన్ని పొద్దుటూరు పట్టణంలో ఏదో ఒక స్కూల్లో చేయడం జరుగుతుంది ఘనంగా అంటే విద్యను ప్రోత్సహించడానికి ఈరోజు నేను మీ ముందర కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను విద్య యొక్క ప్రాముఖ్యత ఇలంకి అహిమేర్ ప్రాముఖ్యత మన ఇలంకి అహిమేర్ అచ్చా ఇలం కైపు సిగిన కనుక తెలుగుని యొక్క హావ్ వింత లేని వాడు कई भी बोलती है लेले को बोलती क्या रखी तो भी ढोता उसके ऊपर किताबा रखी तो भी ढोले को ज्यादा रहता मोटा घाटे डाले तो भी ढोले को ज्यादा रहता कोई इंसान करता किताबा रखी तो क्या करता किताब पढ़ लेने वासे कोशिश करता मोटा है तो ढोले गया था ఇలం ఇలం ఇస్ అన్నీ అంటే విధి స్త్రీ పురుషులకు ఇద్దరికి విద్య అనేది విధి అంటే తప్పకుండా నేర్చుకోవాలి సో ఈ విద్య నేర్చుకున్న తర్వాత మనం ఏం సాధించాలి అంటే జనరల్గా మనం ఉపాధి కోసమే అన్వేషిస్తుంటాం కదా విద్య అంటే మనం ఏదైనా సమాజంలో బతకగలమని విద్య నేర్చుకుంటాం కానీ ఇప్పటివరకు వరకు మనకు చెప్పినట్టు పెద్దలు చెప్తే విద్యను అభ్యసించిన తర్వాత మా జీవితంతో పాటు సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాల దేశానికి ఏదో ఒకటి ఇవ్వాల అనే సందర్భంలోనే జీవించారు కొందరు మహానుభావులు ముఖ్యంగా ఈరోజు జరుపుకున్నటువంటి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ కానీ అబ్దుల్ కలాం ఆజాద్ కానీ అబ్దుల్ కలాం ఆజాద్ ఎవరండి కన్పిస్ అవుతా ఉంటారు పెద్దలు పిల్లలు అబ్దుల్ కలాము అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం ఎవరు ఈయన గుర్తింపు పొందిన వ్యక్తి సైన్స్లో తయారు చేసిన శాస్త్రవేత్త ఆయన ఆయన దేశానికి రాష్ట్రపతి కూడా చేశారు పిల్లలకు ఇప్పటి జనరల్ నాలెడ్జ్ వచ్చింటుంది ఆయన దేశానికి ఒక గర్వకారణం మిషన్ తయారు చేశాడు ఆయన ఒక చివరి క్షణంలో ఆయన రాష్ట్రపతిగా కూడా ఇండియాకు భారతదేశ రాష్ట్రపతి కూడా చేసిన వ్యక్తి అబ్దుల్ కలాం ఆజాద్ ఈ రెండు మీరు పేర్లు గుర్తింపు పెట్టుకోండి వాళ్ళ అబ్దుల్ కలాం ఆజాద్ వేరు అబ్దుల్ కలాం ఆజాద్ వేరు సరే విద్య అంటే మనము విద్య నేర్చుకోవడం వలన లాభాలేంటి నష్టాలేంటి లాభం అయితే ఏ విధంగా అయితే మనిషి చీకటిలో నడవలేడో వెలుతురు ఉంటేనే నడుస్తాడు కదా మనం ఇంట్లో ఉంటాం తిరుగుతూనే ఉంటాం అర్థమవుతుంది కదా తెలివి అందరికీ తిరుగుతూ ఉంటాం కరెంట్ పోతుంది వెళ్ళగలం ముందుకు వెళ్ళలేము ఆర్మ ఉండిపోతాం తండ్రి తండ్రి ఎక్కడ ఉంటే లైట్ వేయండి అంటాం ఒకవేళ మన దగ్గర మొబైల్ ఉంటే మొబైల్ లైట్ టార్చ్ ఆన్ చేసుకుంటాం అప్పుడు వరకు మనకు ముందుకు వెళ్ళడానికి చూపు అనేది ఉండదు ముందుకు వెళ్ళలేము అదే విధంగా విద్య కూడా దేశంలో కానీ ప్రపంచంలో కానీ మనం తిరగాలంటే ఏం కావాలా విద్య ఉండాలి విద్య లేకపోతే నువ్వు ఎప్పటికీ ఒక ఇంట్లోనే ఒక పట్టణంలోనే ఉండగలవు కానీ దేశాన్ని చుట్టి రాగలో చెప్పండి దేశానికి చుట్టలేవు తిరిగి రాలేవు విద్య అనేది నేర్చుకుంటే మనిషి వెలుతురులో ఉంటాడు ఎక్కడైనా మనం పోయి రావచ్చు అనేది ఒక మనం మతికి పెట్టాలి విద్య నేర్చుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలా ఎందుకు విద్య నేర్చుకుంటే మన పెద్దలు చెప్తున్నారు మన పెద్దలు అంటే మాకు మా పెద్దలు రే పన్న సిగ నైరే కొత్త బస్ స్టాండ్గా కొడుకు బస్ పోసేసి మానవని బోర్డు కోచుకుంది అది అంటే బస్ స్టాండ్లో నిలబడి నువ్వు బస్సు ఏ ఊరికి వెళ్ళేది బోర్డు కూడా చదువుకోలేవు నువ్వు ఏ ఊరికి పోవాలన్నా కానీ అప్పుడు ఆ విధంగా చెప్పేవారు ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతము తల్లిదండ్రులు అవేర్నెన్స్ వచ్చింది ప్రతి తల్లి తండ్రి చిన్న పిల్లలు నర్సరీ నుండి పిల్లని ఇప్పుడు చదువు పంపుస్తున్నారు చాలా సంతోష దగ్గ విషయం కానీ చదువుకున్న తర్వాత మనము ఈ విధంగానే ముందుకు వెళ్ళాలా చాలామంది టెన్త్ క్లాస్ వరకు డ్రాప్ అవడం ఇంటర్ తర్వాత డ్రాప్ అవడం మనము విద్య అనేది పెద్ద విద్యను నేర్చుకోవడానికి ప్రయత్ని యూనివర్సిటీలో చదవడానికి ప్రయత్నించాలా పని చేసుకొని బతుకోవాలంటే ఒక చాలా చిన్న ఉద్యోగం దొరుకుతుంది కానీ మనకు చాలా దూర దృష్టి ఉండాలా మనము పెద్ద విద్య నేర్చుకోవడానికి ప్రయత్నించాలి అలాంటప్పుడు మనము సక్సెస్ అవుతాము